ట్రాన్స్‌రెయిల్ లైటింగ్ లిమిటెడ్ అనే కంపెనీ ఇండియాలో ఒక transmission, distribution, railway electrification sectors లో ప్రాజెక్ట్ ని ఎగ్జిక్యూట్ చేస్తుంది. ఈపీసీ అంటే ఇంజనీరింగ్, ప్రొక్యూర్మెంట్, కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్స్ కి ఈ కంపెనీ అనేది ఎక్స్పర్ట్ గా వర్క్ చేస్తుంది. కంపెనీ ప్రొడక్ట్స్ లో TransmissionTowers, railway electrification systems, lightning poles, sub station structures ఇవన్నీ ఇంక్లూడ్ అవుతాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లో ఇది ఒక కీ రోల్ గా ప్లే చేస్తుంది. ఈ కంపెనీకి 30 ఇయర్స్ ప్లస్ ఎక్స్పీరియన్స్ ఉంది. ముందు కేఈసి ఇంటర్నేషనల్ లో పార్ట్ గా ఉండేది, బట్ తర్వాత ప్రైవేట్ ఈక్విటీ కంపెనీస్ ని హ్యాండిల్ చేశాయి. సో కంపెనీకి అయితే వాస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఆఫ్రికా, మిడిల్ ఈస్ట్, ఏషియాలో 50+ కంట్రీస్ లో ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసింది. ఇండియాలో పవర్ ట్రాన్స్మిషన్ మరియు రైల్వే ఎలక్ట్రిఫికేషన్ లో ఈ కంపెనీ ట్రస్టెడ్ గా భావిస్తారు. సో ఇప్పుడు ఈ కంపెనీ యొక్క షార్ట్ టర్మ్ అనాలిసిస్ ఎలా ఉందో తెలుసుకుందాం. రీసెంట్ గా స్టాక్ మార్కెట్ లో ఒక బజ్ క్రియేట్ చేసింది ఈ కంపెనీ. సో లిస్టింగ్ తర్వాత ఇన్వెస్టర్స్ నుంచి అయితే మంచి రెస్పాన్సే వచ్చింది. లాస్ట్ వన్ మంత్ లో 20% వరకు ర్యాలీ అనేది జరిగింది. Government projects, railway electrification push తో ఇన్వెస్టర్ కి కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. రీసెంట్ ఆర్డర్స్ వచ్చేసి ఆర్డర్ బుక్ విజిబిలిటీ ఇంప్రూవ్ అయింది. సో షార్ట్ టర్మ్ లో అయితే డీసెంట్ మొమెంటమే ఉంది. సో ఇప్పుడు లాంగ్ టర్మ్ అనాలిసిస్ గురించి తెలుసుకుందాం. లాంగ్ టర్మ్ లో గ్రోత్ పొటెన్షియల్ అనేది చాలా ఎక్కువగానే ఉంది. స్మార్ట్ సిటీస్, రూరల్ ఎలక్ట్రిఫికేషన్ మరియు గ్రీన్ ఎనర్జీ సెక్టార్స్ లో ప్రాజెక్ట్స్ అనేది దొరుకుతున్నాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మీద గవర్నమెంట్ ఫోకస్ వల్ల ఫ్యూచర్ ఆపర్చునిటీస్ అనేది పెరిగాయి. ఈ కంపెనీ ఎక్స్పోర్ట్ మార్కెట్ లో కూడా ఎక్స్ప్లోర్ చేస్తుంది. స్కేల్ పెంచడం, ఆటోమేషన్ మరియు ఎగ్జిక్యూషన్ ఎఫిషియన్సీ ఇంప్రూవ్ చేస్తే మార్జిన్స్ కూడా ఇంప్రూవ్ అవ్వడం పాసిబుల్ గా ఉంటుంది. సో ఈ కంపెనీ ఛాలెంజ్ ఏంటంటే పబ్లిక్ సెక్టార్ లో డిపెండెన్సీ ఉండడం, అలాగే ప్రాజెక్ట్ ఎగ్జిక్యూషన్ లో డిలేస్ అవ్వడం, అలాగే రా మెటీరియల్ కాస్ట్ ఇన్ఫ్లేషన్స్ ఉండడం. కానీ ఓవరాల్ గ్రోత్ స్టోరీ అయితే పాజిటివ్ గానే ఉంది. సో ఈ రోజు మార్కెట్ ప్రైస్ ఎలా ఉందో తెలుసుకుందాం. మార్కెట్ షేర్ ధర వచ్చేసి 716.80 రూపాయల్లో ఉంది. అలాగే డైలీ ట్రెండ్ కనుక చూసుకుంటే 711.10 రూపాయల నుంచి 745 రూపాయల వరకు ఉంది. 52 వారాల కనిష్టం వచ్చేసి 394.55 రూపాయల్లో ఉంది. సో దీని P/E ratio వచ్చేసి 29.5 నుంచి 30.5 పాటు రేంజ్ లో ఉంది. ఈ కంపెనీ రైల్వే ఎలక్ట్రిఫికేషన్ మరియు smart lighting projects pipeline, solar infrastructure లో entry and diversification, foreign project execution capacity ఉంది. ట్రాన్స్‌రెయిల్ లైటింగ్ లిమిటెడ్ కంపెనీ ఒక ఎమర్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరియు ఎలక్ట్రిఫికేషన్ లీడర్ అని అనుకోవచ్చు. షార్ట్ టర్మ్ లో మొమెంటం అనేది ఉంది. అలాగే లాంగ్ టర్మ్ లో పాలసీ సపోర్ట్ మరియు ప్రాజెక్ట్స్ మీద గ్రోత్ డిపెండ్ అవుతుంది. So that's all for today.